హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో పోలి స్వర్గమునకు వెళ్ళిన కథ గురించి తెలుసుకుందాము. అంటే పోలి పాడ్యమి. పోలి పాడ్యమి రోజున పోలి స్వర్గానికి వెళ్ళింది. కార్తీక మాసం నెల రోజులు భక్తి శ్రద్ధలతో దీపాలు పెడతారు. కార్తీక మాసం ముప్పైవ రోజున కార్తీక అమావాస్య అవుతుంది. ఈ అమావాస్య మరుసటి రోజు పోలి పాడ్యమి వస్తుంది. ఈ పోలి పాడ్యమి రోజున పోలి స్వర్గానికి వెళ్తుంది. పోలి స్వర్గానికి ఎలా వెళ్ళిందనేది ఈ కథలో తెలుసుకుందాము. అక్షింతలు చేత్తో పట్టుకుని కథను శ్రద్ధగా వినండి. కథ ప్రారంభం. ఒక చాకలికి నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు గలరు. అందులో ముగ్గురు కోడళ్ళు పోలి కలిపి కార్తీక శుద్ధ పాడ్యమి మొదలు ప్రతిదినము తెల్లవారక మునుపే స్నానము చేసి ఇప్ప నూనెతో దీపములు వెలిగించుకొని నైవేద్యము పెట్టి దండము పెడుతూ నెల రోజులు గడిపి కార్తీక అమావాస్య నాడు తెల్లవారక మునుపే లేచి మామూలుగా స్నానమునకు వెళ్ళినారు. ఆఖరు కోడలు అత్త తోటి కోడళ్ళు వెళ్ళడం చూచి నెల రోజులు బద్దకించాను, ఈవేళ ఆఖరు రోజు, ఈవేళనైనా దీపము వెలిగించుకుందామని నూతి వద్ద స్నానము చేసి చల్ల కవ్వమునంటుకున్న వెన్నను తీసుకుని పైడిపత్తి తెచ్చి వత్తి చేసి దీపము వెలిగించి నైవేద్యముంచి దండము పెట్టి అత్త తోటికోడళ్ళు చూడకుండా దీపము మీద చాకలిబానె మూతవేసింది. ఇలా చెయ్యగానే ఆకాశము నుండి విమానము వచ్చినది. గుమ్మములో కడసార్పు కోడల విమానమునెక్కి బొందితో స్వర్గానికి వెళ్ళుతుంది. ఈ వెళ్ళడము ఏటియొడ్డున దీపాలు వెలిగించే వాళ్ళు చూచి చాకలి పోలి స్వర్గానికి వెళ్ళుచున్నదని చెప్పుకోవడం విని దాని అత్త తోటి కోడళ్ళు ఆశ్చర్యపోయి చూచారు. ఆ విమానము తమ దగ్గరకు రాగానే అత్త తక్కిన కోడళ్ళు పోలి కాళ్ళను పట్టుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమయి ఈ కోడలిని వదిలివేసి తక్కిన కోడళ్ళు భక్తి శ్రద్ధలు లేకుండా దీపాలు పెట్టుకుంటిరి గనుక మీకు స్వర్గము దొరకదు. చిన్న కోడలు నిష్ఠతోనూ భక్తితోనూ శ్రద్ధతోనూ ఆ ఒక్కనాడైనా చేసింది గనుక దానికి స్వర్గము నిచ్చినానని అంతర్ధానమైనాడు. పోలి స్వర్గమునకు వెళ్ళింది. కథ చెప్పుకొని అక్షింతలు వేసుకోవలెను. ఉద్యాపనము లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు కుదిరితే చూడండి. ఓం నమః శివాయ.